హాయ్ అండి, welcome back to my channel R K S kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో నోటికి కమ్మగా ఉండి మూడు వారాల పాటు నిల్వ ఉండే Instant టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా వాష్ చేసి ఇలా ఒక క్లాత్తో తుడిచిపెట్టుకున్న టమాటోలను ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో two and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఒక వెల్లుల్లిపాయ గడ్డ మొత్తం వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకొని వన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం ముందే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు చిన్న నిమ్మకాయ అంత సైజు ఉన్న చింతపండు వేసుకొని వన్స్ కలుపుకున్న తరువాత ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేటట్లు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మంటను సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. అప్పుడు మెత్తగా ఉడికిపోతాయి టమాటా. ఇలా టమాటా మెత్తగా ఉడికిన తరువాత కారం వేసుకోండి. నాకు టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం పట్టింది. అలాగే మనం రుబ్బి పెట్టుకున్న మసాలా ఒక రెండు స్పూన్లు వేసుకొని వన్స్ మొత్తం కలిసేటట్లు కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు మంటను సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఆఫ్టర్ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది చక్కగా పైకి వస్తుంది. అప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.